ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం ప్రథమస్కంధ పరిచ్ఛేదం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధీభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. 15వ దశకము. కపిలోదేశము, కపిలోపదేశము, 1వ రాగము. మతిరిహ గుణసక్తా బంధకృత్వేష్వసక్తా త్వమృతకృదుపరుంధే భక్తియోగస్తు శక్తిం మహదనుగమలభ్యా భక్తిరేవాత్ర సాధ్యా కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః. కృష్ణ. మనస్సు విషయములందు ఆసక్తమైనచో అది సంసార బంధములకు కారణమగుచున్నది. అట్లే ఆ మనస్సు విషయాసక్తిని పెట్టుకొనినచో ఉదాసీనముగా ఉన్నచో మోక్షము కలుగును. పెట్టుకొననిచో, విషయాసక్తిని పెట్టుకొననిచో ఉదాసీనముగా ఉన్నచో మోక్షము కలుగును. సంసార బంధన కారణమైన విషయాసక్తిని భక్తి యోగము సులభముగా పోగొట్టును. అట్టి భక్తి యోగము సత్సంగము వలననే లభించును. కావున భక్తి మార్గమునే అవలంబింపవలెను అని కపిలుని రూపముననున్న నీవు దేవహూతికి బోధించితివి. ప్రకృతి మహదహంకారాశ్చ మాత్రాశ్చ భూతాని అపి హృదపి దశాక్షి పురుషః పంచవింశః ఇతి విదిత విభాగో ముచ్యతే సౌ ప్రకృత్యాః కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః. కృష్ణ.
మూల ప్రకృతి, మహత్తత్వము, అహంకారము 5 తన్మాత్రలు, పృథివీ మొదలైన పంచభూతములు, మనస్సు, 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, ఆత్మస్వరూపుడైన పురుషుడు అను పంచవింశతి 25 తత్వములను చక్కగా తెలుసుకోగలిగినచో త్రిగుణాత్మకమైన ప్రకృతి బంధము తొలగును అని కపిలిని రూపమునున్న నీవు దేవహూతికి బోధించావు. ప్రకృతిగత గుణౌఘైః నాజ్యతే పురుషోయం యది తు సజతి తస్యాం తద్గుణాస్తం భజేరన్ మదనుభజన తత్వాలోచనైః సాప్యపేయాత్ కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః. కృష్ణ, ఈ పురుషుడు వాస్తవముగా ప్రకృతికి అతీతుడు కనుక అతడు దానికి సంబంధించిన త్రిగుణములకు అధీనుడై ఉండడు. కానీ అతడు ప్రకృతి యందు ఆసక్తుడైనచో ఆ త్రిగుణములు అతనిని బంధించును. అట్టి ప్రకృతి బంధమునకు దూరము కావలెనన్నచో నిన్ను సేవించుచు నీ తత్వచింతనను ఎల్లప్పుడూ చేయవలెను అని కపిలుని రూపముననున్న నీవు దేవహూతికి బోధించితివి. విమలమతిరుపాతైః ఆసనాద్యైర్మదంగం గరుడ సమధిరూఢం దివ్యభూషాయుధాంకం రుచితులితతమాలం శీలయేతానువేలం కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః. కృష్ణ, సాధకుడు యమనియమముల ద్వారా బాహ్యాభ్యంతర శుచిని పొందవలెను. ఆసనాది యోగక్రియలను అనుష్ఠింపవలెను. అంతటా తమాల శ్యామల వర్ణశోభితుడవు, దివ్యములైన ఆభరణములను ఆయుధములను ధరించిన వాడవు, గరుత్మంతునిపై అధిష్ఠించి ఉండవాడువు అయిన నీ యొక్క దివ్య రూపమును ఆ సాధకుడు నిరంతరము ధ్యానించుచూ ఉండవలెను అని కపిల రూపముననున్న నీవు దేవహూతికి బోధించితివి. మమ గుణగణలీలా కర్ణనైకీర్తనాద్యైః మయి సురసరిదోఘ ప్రఖ్యచిత్తానువృత్తి భవతి పరమభక్తి సాహి మృత్యోర్విజేత్రీ కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః.
కృష్ణ. పరమాత్మనగు నా యొక్క కళ్యాణ గుణములను దివ్యలీలలను వినుచు కీర్తించుచు అనుభవింపుచు ఉండవలెను. అప్పుడు పరమభక్తి లభించును. ఆ పరమభక్తి మృత్యువును సహితము జయించును అని కపిలిని రూపమునున్న నీవు దేవహూతికి బోధించితివి. అహహ బహుళ హింసా సంచితార్థై కుటుంబం ప్రతిదినమనుపుష్ణన్ స్త్రీజితో బాలలాలీ పిశతి గృహసక్తో యాతనాం మయ్య భక్తః కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః. కృష్ణ. మానవుడు తన కుటుంబమును పోషించుకొనుటకై పెక్కు మందిని బాధించుచు ధనమును సంపాదించుచుండును. స్త్రీలకు వశుడై తన సంతానమును లాలించుచు గృహకర్మలయందు ఆసక్తుడగుచుండును. నాయందు భక్తి లేని అట్టి గృహస్థుడు అనేక బాధలను అనుభవించుచుండును. ఇది ఎంతయూ శోచనీయము అని కపిలిని రూపమునను నీవు తల్లియగు దేవహూతికి బోధించితివి. యువతి జఠర ఖిన్నో జాతబోధోప్యకాండే ప్రసవగళితబోధః పీడయోల్లంఘ్య బాలం బాల్యం పునరపి బత ముహ్యత్ ఏవ తారుణ్యకాలే కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః. కృష్ణ. జీవుడు స్త్రీ గర్భమున ప్రవేశించినప్పటి నుండి దుఃఖములను అనుభవించును. తాను పుట్టుటకు ముందు పరమాత్మ కరుణ వలన జ్ఞానము కలిగినను భూమి మీద పడగానే అనగా పుట్టగానే ఆ జ్ఞానము అంతరించును. అతని బాల్యమంతయు అనేక బాధలతో గడిచిపోవును. అట్లే యవ్వనమున మోహము వలన సమస్త జ్ఞానమును కోల్పోవును అని కపిలిని రూపముననున్నది నీవు దేవహూతికి బోధించితివి. పితృసురగణయాజీ ధార్మికో యో గృహస్థః స చ నిపతతి కాలే దక్షిణాధ్వోపగామీ మయి నిహితమకామం కర్మ తు దత్కదార్థం కపిలతనురితి త్వం దేవహూత్యై న్యగాదీః. కృష్ణ. పితృదేవతలను ఇతర దేవతలను నియమనిష్టలచే పూజించుచు ధార్మిక జీవనము గడుపు గృహస్థుడు దక్షిణాయన మార్గమున స్వర్గాది ఊర్ధ్వలోకములకు పోయి కర్మభోగములను అనుభవించి తిరిగి జన్మలెత్తుచున్నాడు. కానీ నీ యందు భక్తి కలిగి ఎట్టి కోరికలను లేక కర్మలనాచరించువాడు నిష్కాముడు ఉత్తరాయణ మార్గమున పోయి మోక్షమును పొందును అని కపిలిని రూపమునున్న నీవు తల్లియగు దేవహూతికి బోధించితివి.
ఇతి సువిదిత వేద్యాం దేవహే దేవహూతిం కృతనుతిమనుగృహ్య త్వం గతో యోగి సంఘైః విమలమతిరథాసౌ భక్తియోగేన ముక్తా త్వమపి జనహితార్థం వర్తసే ప్రాగుదీచ్యాం. కృష్ణ, ఈ విధముగా నీవు తల్లి అయిన దేవహూతికి సాంఖ్యయోగమును బోధించినందువలన ఆమె జ్ఞానవంతురాలై నిన్ను అనేక విధములుగా స్తుతించినది. అప్పుడు నీవు ఆమెను అనుగ్రహించి యోగి సంఘములు సేవించుచుండగా వారితో కూడి వెళ్ళిపోయితివి. దేవహూతి నీ ఎడగల నిశ్చలమైన భక్తి యోగముతో ముక్తిని పొందెను. నీవు కూడా లోక కళ్యాణార్థమై ఈశాన్య దిక్కునకు పోయి అచ్చట నివసించితివి. పరమకిము బహూక్త్యా త్వత్వతాంభోజ భక్తిం సకల భయ వినేత్రీం సర్వకామోపనేత్రీం వదసి ఖలు దృఢం త్వం తద్విధూయామయ నయాన్మే గురుపవనపురేశ త్వయ్యుపాధస్వ భక్తిం. కృష్ణ పరమాత్మ, ఓ గురువాయూరప్ప, ఇన్ని మాటలేలా? నీ పాదపద్మములందలి భక్తి సమస్త భయములను తొలగించుననియు అన్ని విధములైన కోరికలను తీర్చుననియు స్పష్టముగా బోధించితివి. ఈ విధముగా మానవ కళ్యాణమునకై జ్ఞానబోధన చేసిన నీవు నీ యందు దృఢమైన భక్తి కలుగునట్లు నన్ను అనుగ్రహింపుము. అట్లే మా యొక్క సమస్త రోగములను దయతో తొలగింపుము. కపిలోపదేశము అను 15వ దశకము సమాప్తం. శ్రీకృష్ణార్పణమస్తు. తృతీయ స్కంధ పరిచ్ఛేదము సంపూర్ణం. శ్రీకృష్ణార్పణమస్తు.